ఒకప్పుడు హస్తినాపురంలో పాండవులు, కౌరవులు ఉన్నారు అని. ఒక ఆదివారం రోజు అమ్మమ్మ పక్కనా కూర్చోపెట్టుకుని ఇలా కథ చెప్పింది. ఒకసారి పాండవులు, కౌరవులు గురుకులానికి వెళ్లే రోజు వచ్చింది. పాండవులు అందరూ నవ్వుతూ శాంతిగా వెళ్లారు. కాని కౌరవులు రథాల కోసం గొడవపడ్డారు. నాదే రథం అని తగాదా పెట్టుకున్నారు. పాండవుల్లో పెద్దవాడు యుధిష్ఠిరుడు శాంతిగా చెప్పాడు. రథం ఎవరకీ కాదు, అది గురుకులానికి మిమ్మల్ని తీసుకెళ్లే సాధనం మాత్రమే. నిజమైన రథం మన శాంతి, మంచి మనసే. ఈ మాట విని అందరూ మౌనమయ్యారు. అప్పటినుండే పాండవులను అందరూ ధర్మపరులు అనేవారు. కౌరవులకు కూడా కొంత మంచి పాఠం వచ్చింది. కనుక గుర్తుంచుకోండి పిల్లలారా, ఎప్పుడూ శాంతిగా, మంచి మనసుతో ఉంటే జీవితం రథం మిమ్మల్ని మంచి చోటుకే తీసుకెళ్తుంది. నీతి: శాంతి, మంచి మనసే జీవిత రథానికి మంచి రహదారి. శుభ ఆదివారం. అందరికీ మంచి మనసుతో నడిచే రోజు కావాలి. నాకు మద్దతు ఇచ్చినందుకు ధన్యవాదాలు. Think positive and share.